ఏపీ గనుల శాఖ మాజీ డైరెక్టర్ విజి వెంకటరెడ్డిని నేడు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. హైదరాబాద్లో ఆయనను అదుపులోకి తీసుకున్నారు ఏపీ ఏసీబీ అధికారులు. హైదరాబాద్ నుంచి గొల్లపూడి ఏసీబీ కార్యాలయానికి తీసుకొచ్చిన అధికారులు వైద్య పరీక్షల తర్వాత కోర్టులో హాజరుపరచనున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్,
గత ప్రభుత్వ హయాంలో గనుల శాఖ మాజీ డైరెక్టర్గా పనిచేసినటువంటి విజి వెంకటరెడ్డిని ఏసీబీ నిన్న రాత్రి హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఇవాళ విజయవాడ కూడా తీసుకొచ్చింది. విజయవాడ గొల్లపూడిలో ఉన్నటువంటి ఏసీబీ కార్యాలయంలో ప్రస్తుతం వెంకటరెడ్డిని ఏసీబీ పోలీసులు అయితే విచారిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా గత ప్రభుత్వం 5 ఏళ్ల పరిపాలనా సమయంలో గనుల శాఖకు సంబంధించి డైరెక్టర్గా పనిచేసిన వెంకటరెడ్డి హయాంలో సుమారు 2566 కోట్ల మేర అక్రమాలు జరిగాయని చెప్పి ఈ నెల 11వ తారీఖున ఏసీబీ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఆ కేసులో A1గా వెంకటరెడ్డి ఉన్నారు. ఇక దాంతోపాటుగా అటు కేసీబీసీ కంపెనీతో పాటు ప్రతిమ ఇన్ఫ్రా, అదేవిధంగా మరొక కంపెనీ, మొత్తం 3 కంపెనీల మీద కేసు నమోదు చేయడం పాటుగా వెంకటరెడ్డి మీద కూడా ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత నుంచి కూడా వెంకటరెడ్డి అందుబాటులో లేకుండా ఉన్న నేపథ్యంలో ఆయన్ని అరెస్ట్ చేయడానికి సంబంధించి బృందాలు గత వారం రోజులుగా అయితే అటు ఆంధ్రప్రదేశ్ కానీ అటు తెలంగాణ, కర్ణాటకలో గాలింపు చర్యలు చేపట్టి ఈ నేపథ్యంలో నిన్న హైదరాబాద్లో ఉన్నట్టుగా సమాచారం అందటంతో ఆయన అరెస్ట్ చేసి ప్రస్తుతం విజయవాడ తీసుకొచ్చారు. ఆయనకి సంబంధించి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత ఏసీబీ కోర్టులో వెంకటరెడ్డిని అయితే ఇవాళ హాజరుపరచబోతున్నాం. మరోవైపు ప్రభుత్వం వెంకటరెడ్డి మీద సస్పెన్షన్ వేటు కూడా వేసింది. దాన్ని సవాల్ చేస్తూ కూడా ఆయన ఏపీ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసిన పరిస్థితి కూడా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం వెంకటరెడ్డి అరెస్ట్ అనేది ఈ కేసుకు సంబంధించి కీలకంగా మారింది. ఆయన్ని కోర్టులో హాజరుపరిచిన తర్వాత రిమాండ్ విధిస్తే కనుక కస్టడీకి తీసుకోవడానికి మరో పిటిషన్ వేయడానికి కూడా ఏసీబీ సిద్ధమైనట్టుగా మనకు తెలుస్తా ఉంది.
right Srikanth, thanks for the updates. AP గనుల శాఖ మాజీ డైరెక్టర్ విజి వెంకటరెడ్డిని నేడు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. హైదరాబాద్లో ఆయనను అదుపులోకి తీసుకున్నారు ఏపీ ఏసీబీ అధికారులు. హైదరాబాద్ నుంచి గొల్లపూడి ఏసీబీ కార్యాలయానికి తీసుకొచ్చిన అధికారులు వైద్య పరీక్షల తర్వాత కోర్టులో హాజరుపరచనున్నారు.